ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నలభై రెండవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని ఆశీర్వాదాలను పొందుకొనుటకు దాహముతో ఈ వాక్యము వినుచున్నారా? మీ ఆత్మీయ దాహమును తీర్చుటకు మన దేవుడు మీ కొరకు సిద్ధముగా ఉన్నాడు. మీ ఆత్మలో కలుగు ప్రతి అవసరతలను తీర్చుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి దిగివచ్చాడు. మనము ఆయనను మాత్రమే ప్రేమించున్నట్లును, మన హృదయమును ఆయనకు సొంతము చేసుకొనున్నట్లును ఆయన మన హృదయములను ఈరోజు బలపరుచున్నాడు. ప్రియులారా, కీర్తనాకారుడు దేవుని కోసము కలిగి ఉన్న దాహము మనకు ఎంతో మాదిరికరము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు, ప్రభువా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది, నేనెప్పుడు నీ సన్నిధికి వచ్చేదను, దేవా నీ కొరకు నేను కలిగి ఉన్న దప్పికను ఆకలిని తీర్చుకోలేకపోవచ్చున్నాను అని దేవునిపై తృష్ణ కలిగి ఉన్నాడు. ప్రియులారా, దేవుని మీద ఉన్న దాహము అతనిలో ఎల్లప్పుడూ పెరుగుతూనే ఉండెను గనుక దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు అని పరిశుద్ధ లేఖన భాగములలో పిలువబడ్డాడు. ప్రియులారా, అతని హృదయము దేవుణ్ణి ఎల్లప్పుడూ వెతుకుతూనే ఉండెను. ప్రభు ఒకవేళ దావీదు ఒక్క నిమిషము వేచియుండు, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి ఉన్నట్లయితే, దావీదు, ప్రభువా నేను నిన్ను పోనివ్వను, సింహము వచ్చినప్పుడు రాక్షసుడు వచ్చినప్పుడు నీవు నాతో ఉండవలెను, రాజు సైతం నాకు వ్యతిరేకముగా రావచ్చును గనక నీవు నాకు కావలెను, ఏ సమయములో ఏది వచ్చినా నా హృదయమును తాకునని నాకు తెలియదు అని చెప్పి ఉండేవాడు. కానీ ప్రిలారా, విచారకరముగా ఈ రోజుల్లో దాహము కొరకు ప్రజలు నీళ్లు నిలువని తొట్లను ఆశ్రయిస్తున్నారు. వాటితో దాహము తీరుతుందా?
నా జనులు రెండు నేరములు చేసియున్నారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచియున్నారు. తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టంగా తెలియజేయబడినది. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని అగ్ని మీ హృదయంలో మండునట్లు చేస్తుంది. అందుకే ప్రియులారా, మీరు ప్రార్థించినప్పుడు, మీరు టీవీ చూస్తున్నప్పుడు, లేక పుస్తకమును చదువుతున్నప్పుడు, లేదా ఏ పని చేస్తున్నప్పుడైనా మీ హృదయంలో పరిశుద్ధాత్మ అగ్ని మండుచుండవలనని మీరు ఆశ కలిగి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. దేవుని చిత్తము మన హృదయంలోనికి వస్తుంది. ప్రభు ఆశించినదే మనము కూడా ఆశించాలి. దేవుని చిత్తమే మీ చిత్తమైనప్పుడు మీ జీవితంలో ఆయన యొక్క ఉద్దేశములు నెరవేరవలనని మీరు కోరుకుంటారు. అది నెరవేరుటకు ప్రభువే మీకు సహాయము చేస్తాడు. కాబట్టి దుప్పినీటి వాగుల కొరకు ఆశపడినట్లు మీ ఆత్మ దేవుని యందు దాహము కలిగి జీవించుటకు మీ ఆత్మను దేవునికి అర్పించుకొనండి. నిశ్చయముగా మీ దాహము తీర్చబడుతుంది. ప్రియులారా, ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మీద అత్యధికమైన ప్రేమను కలిగి మీ జీవితమును గూర్చిన ప్రణాళికలను తీర్మానించి ఉన్నాడు. కనుక మీ జీవితమును గూర్చిన కలలు, కుటుంబమును గూర్చిన ఆశలను దేవుని యొద్ద అప్పగించుకొనండి. ఎందుకంటే ఆయన సమస్తమును ఇంతకు ముందే తీర్మానించి ఉన్నాడు. మీ కలలు నెరవేరుటకు అవసరమైన సమస్తమును దేవుడే మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, దేవుని పరిచర్య చేయుటకు మన బలహీనతలు ఆటంకము కాకూడదు. యవనస్తులకు ఇది ఎంతో ముఖ్యమని ప్రభు మనకు ఈరోజు మరలా జ్ఞాపకము చేయుచున్నాడు. ప్రియులారా, మన మనసు కేంద్రీకరించుటకు, మన ఆత్మ మండుటకును మనము మన శరీర బలమును కాపాడుకొనవలెను. ప్రియులారా, అలాగే మనలోని తృష్ణ ఎవరు కూడా తీర్చలేరు. మనమెంత ప్రార్థించినను, ఎంతగా దేవుణ్ణి వెతికినా సరే ఎవరు కూడా తీర్చలేరు. మనము పరలోకము చేరేదాకా ఈ ఆత్మదాహము తీరదు. దావీదు వలె మనము పొందుకున్న ఆత్మీయ సంతోషాన్ని ఉచితంగా ఇతరులకు పంచుకున్నప్పుడు, దేవుని ప్రేమ వారికి వివరించి చెప్పినప్పుడు ఆయన మనకెంతో మరుపురాని విధముగా కనపరుచుకుంటాడు. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయుడి అని బైబిల్ చెప్పిన విధముగా ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఈ లోకమునకు దిగివచ్చి పాపరహితుడుగా మరి మనుషులకు మాదిరిగా జీవించి మన పాపములన్నిటినీ తనపై వేసుకొని ప్రాయశ్చిత్తమును చెల్లించుటకు కలువరి సిలువలో మరణించాడు. కానీ మరణము ఆయనను బంధించలేకపోయింది. కాబట్టి మరణము నుండి మూడవ దినమున ఆయన లేచి తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉండెను. ప్రియులారా, యేసు క్రీస్తును గూర్చిన సువార్త తట్టు మనము తిరిగిన ఎడల మనము రక్షింపబడి ఆయన కొరకు ప్రత్యేకింపబడతామని యేసు క్రీస్తు మనకు బోధించాడు. మరి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన వాక్యములో నుండి మనకు బోధించుచు దేవుని హృదయమును గురించి, క్రీస్తు జీవమును గురించి, క్రీస్తులో మరియు ఆత్మలో మనము పొందుబోవునట్టి స్వాతంత్రము గురించి, ఆత్మలో నడుచుచున్నప్పుడు జయ జీవితమును గురించి ఆయన పరిశుద్ధుల కొరకు ప్రభు సిద్ధపరుచుతున్న అందమైన పరలోక ప్రదేశము గురించి మనకు బయలుపరుచున్నాడు. కాబట్టి మనము ఇంతగా దీవింపబడిన తర్వాత మనము అందరికీ ఉచితముగా వీటి గురించి చెప్పవలసిన వారమై ఉన్నాము. తద్వారా వారు కూడా రక్షింపబడి అధికముగా దీవింపబడతారు. యేసు క్రీస్తు యొక్క సువార్త, శుభవర్తమానము మరియు బోధలు ఉచితము కాబట్టి అట్టి వాటిని ఉచితముగా బోధించవలెను మరియు ప్రకటించవలెను. తద్వారా వినిన వారందరూ కూడా ఆశీర్వదించబడతారు. ప్రియులారా, నిజమైన యేసు క్రీస్తు యొక్క పరిచర్య ఏది అని మనము ఆలోచన చేసినట్లయితే యేసు ప్రభు యొక్క శుభవర్తమానము, సువార్తను బోధించుట మరియు ప్రకటించుట, రోగులను స్వస్థపరచుట, దయ్యములను వెలగొట్టుట, మృతులను లేపుట, కుష్ఠరోగులను శుద్ధి చేయుట, అవసరతలలో ఉన్నవారికి యేసు క్రీస్తు ప్రేమను కనపరచుట మరియు దేవుని తీర్పు మరియు దేవుని కోపము నుండి తప్పించుకోండి ప్రభు యొక్క రెండవ రాకడ దినము కొరకు సంఘము సిద్ధపరచుట అన్న ప్రాముఖ్యమైన విషయాలు ప్రభు తన శిష్యులకు ఆజ్ఞాపించిన పరిచర్య ఇదియే. కాబట్టి మనము ఉచితముగా ఈ సువార్తను అందరికీ ప్రకటించాలి. ఉచితముగా మీరు పొందితిరి, ఉచితముగా యుడి. మనం ఏమీ చేయలేదు, కానీ ఇది కేవలం ప్రభు యొక్క ప్రేమ, త్యాగము, మరణము, పునరుత్థానము మరియు అపరిమితమైన కృప మాత్రమే. ప్రియులారా, మనము ఏ రోజు ఏమై ఉన్నామో అది కేవలము దేవుని కృప వలనే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు నామము ఎన్నటెన్నటికీ మహిమపరచబడునుగాక. యేసు క్రీస్తును గురించి సువార్త మరియు బోధలను బట్టి నీకు పేరు లేక ఘనతను తెచ్చుకొనుటకు ఎన్నడూ కూడా ప్రయత్నించవద్దు. మీరు మన ప్రభువైన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, బోధల ద్వారా ఎప్పుడు వ్యాపారము చేయవద్దు, మరి ధనవంతులగుటకు ప్రయత్నించవద్దు. ఎందుకంటే మీరు ఉచితముగా పొందితిరి, మరి ఉచితముగా ఇవ్వుడని యేసు క్రీస్తును గురించిన సువార్తను మరియు బోధలను ప్రకటించిన తర్వాత దేనిని ఆశింపకుడి, మరి ఏదియు అడగకుడి. ఒకవేళ ప్రజలు ఆశీర్వదింపబడి ఉచితముగా కానుకను ఇచ్చినట్టయితే వాటిని స్వీకరించి యేసు క్రీస్తు నామములో వారిని దీవించండి. ప్రియ సహోదరి సహోదరుడా, కేవలము యేసు క్రీస్తు యొక్క వాక్యము జీవము, ప్రేమ, శక్తి మరి బోధల ద్వారా మాత్రమే వారి జీవితములను ఒక ప్రత్యేకమైన మార్గములో ప్రభావితము చేస్తాయి. సువార్తను ప్రకటించుటకు యేసు క్రీస్తు తన శిష్యులను పంపెను. దయ్యములను వెలగొట్టుటకు, ప్రతి విధమైన రోగములను వ్యాధులను బాగుచేయుటకు వారికి అధికారము అనుగ్రహించెను. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెలగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయుడి అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు తన పరిచర్య తర్వాత ప్రజలు రక్షింపబడుట, స్వస్థపరచబడుట, విడుదల పొందుట, బాప్తిస్మము పొందుట, నూతనపరచబడుట, ఉజ్జీవపరచబడుట, మరి అధికముగా ఆశీర్వదించబడుట చూసినప్పుడు ఆయన ఆనందించాడు. మనము పొందుకున్న దానిని ఇతరులకు ఉచితముగా ఇచ్చినప్పుడు మనము కూడా ఇట్టి ఆనందమును కలిగి ఉండవలెను. మీరు దేవుని యందు ఉచితముగా పొందుకొనిన్నది ప్రజలకు అందించినప్పుడు మీ ఆత్మీయ దాహము కొంత మట్టుకు తీరుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని దగ్గర ఉచితముగా పొందినది ఉచితముగా ఇవ్వాలి. రోగుల స్వస్థత కొరకు, బంధకములో ఉన్న వారు విడిపింపబడుట కొరకు, అద్భుతములు కావలసిన వారి కొరకు మనపూర్వకముగా మనము ప్రార్థన చేయాలి. అప్పుడు ప్రభు మిమ్మల్ని అభిషేకించి ఆయన సన్నిధిని మీకెక్కువగా ఇచ్చి మీ ఆత్మీయ అవసరతలన్నిటినీ తీర్చి మీ శరీర బలాన్ని కాపాడి మిమ్మలను అనేకులకు ఆశీర్వాదకరముగా బలపరిచి దీవిస్తాడు. అటు రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ బంగారు పాదములకు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన దేవ, మేమెల్లప్పుడూ నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు కృపను చూపుము. అయ్యా, మేము వేకువనే నీ పాద సన్నిధి వెతుకున్నట్లు మాకు సహాయము చేయము. అయ్యా, నీ పట్ల ఆత్మీయ దాహము కలిగి జీవించినట్లు మాకు నీ కృపను అనుగ్రహించుము. దేవా, మా ఆత్మీయ దాహమును నీవు తీర్చుము. ప్రభువా, మా ఆత్మీయ దాహము తీర్చబడి మేము ఇతరులకు ఆశీర్వాదకరముగా జీవించినట్లు మమ్మలను మార్చుమని వేడుకొనుచున్నాం. మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థించుటకు మాకు నేర్పించండి. మేమును మా ఇంటి వారును రక్షింపబడుటకు మా ఆత్మదాహమును తీర్చుము. దేవా, నీవు మా పట్ల చేసిన వాగ్దానములు మా జీవితములో నెరవేర్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు నా తండ్రి శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తున్నాయి నాయన. అలాంటి ప్రతి కుటుంబాన్ని ఈరోజు మీరు దర్శించి వారి కుటుంబాలలో, వారి వైవాహిక జీవితాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, అంధకార సంబంధమైనటువంటి శక్తులను మీ పరిశుద్ధ నామములో లయపరిచి వారి జీవితాలలో అద్భుతాలను జరిగించి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకంగా ఈ దినాన మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి బిడ్డలను బలపరిచి ఫలభరితమైన జీవితము రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు దయచేసి వారిని, వారి కుటుంబాలను, వారి సమస్తమును మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర అవసరత చేత నా తండ్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్నారో నైనా, ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని చెవియొగ్గి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.